ఒక తల్లి భార్యాభర్తలకి పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే లేక లేక ఒక అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టితే ఆడి పుట్టినరోజు గ్రాండ్గా చేశారు. ఆడిది ఏదైనా గ్రాండ్గా చేశారు. అన్నీ చేసి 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 ఆడు టెన్త్ క్లాస్ అయిపోయి కాలేజీకి వెళ్ళాడు. కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇక నా కొడుకు కాలేజీకి వెళ్ళాడని చెప్పి తండ్రి ఎంతో ఆశతోటి బైక్ ఇవ్వడం, వాడు అడిగిందల్లా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆడు తీరా కాలేజీకి వెళ్ళిన తర్వాత ఆడు దేనికి బానిసయ్యాడంటే గంజాయికి బానిసయ్యాడు, డ్రగ్స్కి బానిసయ్యాడు, ఈ చేతులకి ఇంజక్షన్ చేసుకోవడాలు ఇలాంటివి చేసుకుంటున్నాడు. అయితే తల్లిని ఇంటికి వచ్చి తల్లి దగ్గర తల్లిని పడేసి డబ్బులు లాక్కోవడం, బీరువాల నుంచి డబ్బులు తీసుకొనడం, పరిగెత్తడం, ఆ టయానికి అది తీసుకోకపోతే వాడు తల్లడిల్లిపోతున్నాడు. వాడు దేనికి బానిసయ్యాడు? డ్రగ్స్కి బానిసైపోయాడు. ఒకరోజు వాళ్ళ తల్లిని కూడా చంపడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ తల్లి తప్పించుకునేది. అయితే ఇంటిలో నుంచి ఆ డబ్బులు తీసుకుని వాడు పరిగెత్తి ఆ ఆ డ్రగ్స్ తీసుకొని అదొక ఇంజెక్షన్ చేసుకుంటాడు. అలాగా తాగి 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 ఆ నరాలకు ఇంజెక్షన్ చేసుకొని చేసుకొని ఒక రోజున ఆ నురుగు కక్కి పడిపోతాడు. ఆ నురుగు కక్కి పడిపోయినప్పుడు వాడిని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఆ తండ్రిని తల్లిని ఇద్దరిని పిలిపిస్తారు. పిలిపించినప్పుడు ఆ తండ్రి చిన్నప్పుడు ఎలాగెత్తుకున్నాడో, ఎలాగ ముద్దాడాడో అవన్నీ ఆ తండ్రి గుర్తు చేసుకుంటా ఉంటాడు. అలా గుర్తు చేసుకుంటా గుర్తు చేసుకుంటా కొద్ది క్షణాల తర్వాత డాక్టర్ బయటకు వచ్చి మీ అబ్బాయి చనిపోయాడు అన్నారు. హల్లెలూయా, మీ అబ్బాయి చనిపోయాడు. లేక లేక పుట్టిన కొడుకు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు వచ్చేసరికి ఆ డ్రగ్స్కి బానిసైపోయి ఆడు చనిపోయాడు అని చెప్పినప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంత వేదన పడతారంటే అంత వేదన పడ్డారు. హల్లెలూయా. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, ఇలాగ నశించిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.